Hi, hello, welcome to Deepu channel. బాగున్నారా? ఈరోజు మనం ఈ 10th class Telugu text బుక్లో ఫస్ట్ లెసన్ అయిన ప్రత్యక్ష దైవాలు లెసన్లో మనం ఫస్ట్ పద్యం చెప్పుకుందాము. నిన్న వీడియోలో ఈ పద్యానికి సంబంధించిన నేపథ్యం చెప్పుకున్నాం కదా. ఈరోజు ఫస్ట్ పద్యం, సెకండ్ పద్యం కొంచెం అంటే ఒకేసారి కాకుండా రెండు పద్యాలు, రెండు వాటి భావాలు ఇలా చెప్పుకుంటూ వెళదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఈ ఛానల్కి సంబంధించిన అన్ని లెసన్స్ కూడా రావాలి అంటే కనుక ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. ఓకేనండి, మనం టాపిక్లోకి వెళ్ళేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ లెసన్ చూసుకుందాం. నిన్న నేపథ్యంలో అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి ఏమని చెప్తాడు అనుకున్నాము? కౌశికుని యొక్క గాథని చెప్తాడు. కౌశికుడి యొక్క స్టోరీ ఏంటంటే, తను విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత తల్లిదండ్రులను సేవించమని చెప్పినప్పుడు తను తల్లిదండ్రులను సేవించడానికి వెళ్లకుండా ఇంకా జ్ఞానార్జన చేయాలి అని వేరే మార్గాన వెళుతున్నప్పుడు జరిగిన సంఘటన నేపథ్యం కదండి. ఇప్పుడు ఒక మహాత్మురాలు నీకు ఈ కోపం, సహనం, ఈ కోపం నశించి సహనం గనక రావాలి అంటే గనక మిథిలా నగరంలో ధర్మవ్యాధుడు అనే వ్యక్తి ఉంటాడు, తన దగ్గరికి వెళితే గనక నీకు ధర్మబోధ చేస్తాడు అని చెప్పినప్పుడు కౌశికుడు ధర్మవ్యాధుడు దగ్గరికి వెళతాడు కదా. అలా వెళ్ళిన సందర్భంలో ధర్మవ్యాధుడు కౌశికునికి ఏ మార్గం ద్వారా తనకి నీతి బోధ, ధర్మబోధ చేస్తాడో ఈ పాఠం వివరిస్తుంది. కౌశికుడు ధర్మవ్యాధుని దగ్గరకు వెళ్ళి తన్ని అనేక రకాలుగా సంబోధించినప్పుడు ధర్మవ్యాధుడు తిరిగి కౌశికునితో ఏమంటున్నాడంటే ఈ ఫస్ట్ పద్యంలో చూద్దాము. ఏ నిమ్మెయి నుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత యది నీకు దృష్టముగా నెరిగింతున్. ఇది ఫస్ట్ పద్యం అండి. దీని యొక్క భావం ఏంటంటే, ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ అభినందించావు. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా తెలియజేస్తాను అని దీని యొక్క భావమండి. ఈ పద్యంలో కౌశిక మహర్షికి ధర్మవ్యాధుడు ఏ విధంగా ధర్మబోధ చేస్తాడో వివరిస్తుంది ఈ పద్యం నుంచి. కౌశిక మహర్షి అనేక రకాలుగా ధర్మవ్యాధుణ్ణి సంబోధించినప్పుడు నీవు ఈ రకంగా నన్ను కౌశిక మహర్షివైన గొప్పవాడవైన నీవు నన్ను సర్వజ్ఞుడవంటూ సంబోధించావు, నాకు అన్ని జ్ఞానాలు తెలిసిన వాడవిగా నన్ను సంబోధించావు. అసలు నేను ఇంతటి జ్ఞానాన్ని ఎందుకు సంపాదించానో, ఎలా సంపాదించానో నీకు తెలుసా అని ఆ కౌశిక మహర్షితో వివరిస్తాడు. ఇలా వివరించినప్పుడు తను కౌశిక మహర్షి అలా ఆశ్చర్యంగా చూస్తున్న సందర్భంలో అసలు ఈ సర్వజ్ఞానాలు నేను ఎలా సంపాదించానంటే దానికి ఒక ధర్మం ఉంది. ఆ ధర్మం ఏంటంటే అది నేను మాటలతో చెప్పే విధంగా కాకుండా ఒక మూవీని ఎలాగైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే ఎలాగైతే అర్థమవుతుందో, విన్నదానికన్నా చూసింది నీకు చాలా అనుభవం లభిస్తుంది కాబట్టి నీకు ప్రత్యక్షంగా చూపిస్తాను రా అని తనతో పాటు తీసుకువెళ్ళే సందర్భంలోనిది ఈ పద్యం. అదండి ఫస్ట్ పద్యం యొక్క భావము. నెక్స్ట్ ఏంటంటే కౌశిక ధర్మవ్యాధుడు తల్లిదండ్రుల దగ్గర తీసుకువెళ్తాడు. తను తల్లిదండ్రులకు ఏ విధంగా సేవ చేస్తుంది ఏంటి ఇదంతా కూడా ప్రత్యక్షంగా కౌశిక మహర్షికి తనకి బుద్ధి వచ్చేటట్లుగా ధర్మవ్యాధుడు తల్లిదండ్రులను ఎలా సంరక్షిస్తున్నాడు అనే మొత్తం భావాన్ని కూడా వివరిస్తుంది. ఈ వీడియో మనం నెక్స్ట్ వీడియోలో ఈ రెండవ పద్యం అనేది మనం కంటిన్యూ చేసుకుందామండి. నెక్స్ట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. అంతవరకు బాయ్.